ఇక గియ్యాల మా ఆయనకు మా మీద జాలి కలిగినట్టున్నది. ఇక మంచిగా లాంగ్ డ్రైవ్కి ఒక స్పెషల్ ట్రిప్ అయితే కొట్టేసిండు. ఏ బయట దాకానైతే కాదులా, సిటీలో సిటీనే, సిటీలో సిటీలో మాత్రం మంచి జాగాలు ఉంటాయి, ఏంది సూపర్ అయిన జాగాలు ఉంటాయి. ఇక తీసుకపోక కూడా మమ్మల్ని చాలా రోజులు అయిపోతుంది. ఇక అందుకనే పాపం బాగా ఫీల్ అయిండో ఏమో, అరే బయటికి పోదాం పాలరా చదువుకోవాలి అనుకుని దబ్బా దబ్బా రెడీ అయిపోయినాం కదా. ఇక బండి మీద ఎక్కినాం. ఇక మా వెనకాలనేమో జెండా రెపరెపలాడుతుంటే ముందు మా చిన్నోని సంతోషం చూడండి, ఆ వెనక ఎట్లా జెండా ఊగుతుందో మా చిన్నోని నవ్వు కూడా గంతకంటే ఇంకా రెట్టింపుతోనే ఊగుతూ ఉంది. ఇక మీకు తెలుసు కదా, గణతంత్ర దినోత్సవం వేడుకలు అయిపోయిన తర్వాత
చూసుకోలేదు అనుకుంటూ మళ్ళీ మంచిగా ఉంది అని ఎట్లన్నా.
స్పీడ్ పోనీ. ఇక పెట్రోల్ కొట్టించినాక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అమ్మో సెలవు దినమే అని కానీ తక్కువ అంచనా వేసినాం కానీ సూపర్గా సిటీ లోపల సిటీ బయట కూడా మస్తు రష్ రష్గా అవుతున్నది. ఇక అటు మొఖాన కనబడుతుంది కదా మనం పోయే జాగా ఏందనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అగో చెరువు కనబడుతుంది, ఇటు జర్ర ముందుకు చూస్తూనే కట్ట మైసమ్మ టెంపుల్ కూడా కనబడుతుంది, ఇటేమో హనుమంతుడు ఉన్నాడు. ఇక మేము పోయిందంటే గీ జాగా దగ్గరనే, అంటే స్పెషల్గా గుడిగానే ఏం కాదు, ఈ పక్కన మొత్తం చెరువు కట్ట దగ్గర మంచిగా పార్క్ లేక చేసిల్లు కదా, మంచిగా అక్కడ కూర్చోవచ్చు, జరంతా టైం పాస్ చేయొచ్చు. మళ్ళీ ఇవాళ అందరికీ పిల్లలకు సెలవే ఉంటుంది కాబట్టి అబ్బబ్బబ్బబ్బా బోల్డ్ బొచ్చు మంది పిల్లలు పెద్దోళ్ళు అంటే కాలేజ్ చదువుకునే వాళ్ళు కూడా వచ్చి ఏమన్నా టైం పాస్ చేసిల్లా, సూపర్గా అనిపించింది. ఒక గట్ట మేము ఇట్లకెళ్ళి టైర్ అంటే అలాగే కొట్టేస్తాం.
ఆడేటప్పుడు ఆడతారు కావచ్చు, నువ్వు ఇప్పుడు ఇక పోదాం.
ఇక ఇప్పుడు ఇంటికి బయలుదేరినాం. ఆయనకు బొమ్మ కావాలట, ఇక కనబడ్డ బొమ్మలో కొనుక్కుంటా పోతామా చెప్పు.
లేదురా ఒకటే.
ఇక అక్కడనే జర్రంతా ఒక 3-4 గంటలు అయితే మంచిగా టైం స్పెండ్ చేసినాము. టైం స్పెండ్ చేయడం అంటే ఏమున్నది, మా పిల్లలు మంచిగా ఆడుకున్నారు, ఇంతంత భోజనం చేసినాము. ఆ నుంచి ఇటు దాకా పిల్లలందరినీ చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని హాయ్ హాయ్ చెప్పుకుంటూ మంచిగా హలో హలో ఇచ్చుకుంటూ వచ్చేసిళ్ళు, తిరిగి బయలుదేరి.